షాలేమన్న గురించి కొంతమంది మనుషులు తెలియకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. దీని విషయంలో ఖచ్చితంగా స్పందించాలి. ఎందుకు స్పందించాలి? దైవజనుడిపై నేరారోపణ మోపుతున్న కొంతమంది సోషల్ మీడియాలో ఎక్కడెక్కడ అవకాశం దొరికిద్దా, ఎక్కడెక్కడ దొరుకుతాడా, దేంట్లో దైవజనుని విమర్శిద్దామా, పరిచర్యని చెడగొట్టాలి అని కొన్ని తోడేళ్ళు బయలుదేరిని కొన్ని నిజ నిజాలు మీ దృష్టికి తేవటానికి నేను వచ్చాను. మీరు యథార్థమైన మనసుతో ఒకసారి ఆలోచించండి. యథార్థమైన మనసుతో ఒకసారి ఆలోచించండి. షాలేం రాజు అన్న గురించి ఫోర్త్ క్లాస్ చదివాడు. షాలేం రాజు అన్న గురించి చెడ్డ సాక్ష్యం కలిగి ఉన్నాడు. షాలేం రాజు అన్న గురించి తనకి నోటికి ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్న వికేఆర్ విజయ్ కుమార్ అన్న, అలాగే జాన్ పాల్ అన్న. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పుకోవాలంటే అన్న గురించి వాళ్ళు మాట్లాడటానికి కూడా వాళ్ళకి అర్హత లేదు. ఎందుకు లేదు బ్రదర్, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారని మీరు అడిగితే, చదివింది నాలుగో తరగతి అనుకుందాం. ఒకలా నాలుగో తరగతి చదివిన దైవజనుడు ఎన్ని వేల ఆత్మ రక్షించాడు దేవుని కృపలో. కొంతమంది అంటున్నారు వేరే సంఘాలు సంఘ బిడ్డలని పాటల ద్వారా వాక్యం ద్వారా ఆకర్షించుకొని ఈ సంఘంలోకి లాక్కున్నాడు అని చెప్తున్నారు. నేను చెప్తాను, షాలేమన్న తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు ప్రతి ఆదివారం నూతనమైన వ్యక్తులు చాలా మంది వస్తారు. వాళ్ళకి సత్యదర్శనం బుక్ అందజేసి వాళ్ళకి ప్రార్థన చేస్తారు. ఏమి ప్రార్థన చేస్తారు? వేరే సంఘానికి చెందిన విశ్వాసులు పరిచారకులైతే ఆ సంఘంలో వాళ్ళు స్థిరపరచబడాలయ్యా. ఏ సంఘానికి చెందని వారైతే నీ చిత్తమైతే తండ్రి ఈ తండ్రి సన్నిధిలో స్థిరపరచని సంఘ బిడ్డలలో అందరితో పాటు ప్రార్థన చేపిస్తాడు. ఇవన్నీ తెలియదు వాళ్ళకి, అర్థమైందా? ఆ ఏసీ రూమ్ లో కూర్చొని వాళ్ళ నోటికి ఏది వచ్చి మాట్లాడతారో ఏమీ తెలియదు. చదివింది నాలుగో తరగతి అనుకుందాం, కొన్ని వేల ఆత్మలను రక్షించడానికి దేవుడు కృప చూపాడు. చదివింది నాలుగో తరగతి అనుకుందాం, కొన్ని వందల మంది దైవజనులను ఏర్పాటు చేశాడు. చదివింది నాలుగో తరగతి అనుకుందాం, కొన్ని వందల సంఘాలు ఏర్పాటు చేసే విధంగా దేవుడు కృప చూపాడు షాలేం రాజన్నకి. అసలు మీకు ఏం తెలుసు అండి షాలేం అన్న గురించి?
ఆ సోషల్ మీడియాలో వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు కొంతమంది షాలేం అన్న గురించి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు షాలేం రాజు అన్నకు భజన చేస్తున్నావా అని. నో నో, షాలేం రాజు అన్నకు భజన చేయడానికి నేను రాలా. నిజ నిజాలు తెలియపరచబడాలి. అర్థమైందా? దైవీరుడు ఆత్మల రక్షణ రక్షణ కార్యాన్ని ధ్యేయంగా పెట్టుకొని దేవుని పరిచర్యలో కొనసాగుతున్న దైవజనుడు షాలేమన్న. ఎన్న జానపదాన్ని నువ్వు ఎన్ని ఆత్మలు రక్షించావన్నా? నువ్వు చదివే బైబిల్ కాలేజీకి వెళ్ళి, బైబిల్ క్లాసులకి వెళ్ళి చేసిన అరాచకాలన్నీ యూట్యూబ్ లో చూపెడుతున్నారులే. జాషువా డానియల్ అన్న, ఆనంద్ అన్న, వీళ్ళందరూ చూపేస్తున్నారు. బాగానే భాగవతం బాగానే సోషల్ మీడియాలో వస్తుందిలే చూడండి. విజయ్ కుమార్ అన్న, నువ్వన్నా ఎన్ని ఆత్మలు రక్షించు, ఎంతమంది దైవజనులు ఏర్పాటు చేసావు, ఎన్ని సంఘాలు కట్టగలిగావు? షాలేం రాజు ఎట్ట, షాలేం రాజు కింద ఉన్న దైవజనులు అట్ట, షాలేం రాజు దగ్గర ఉన్న విశ్వాసులట్ట, పరిచారకులట్ట, మరి మీరెట్టా? ఏమన్నా చెప్పన్న పెద్దన్నా, నోరుంటే సరిపోదన్నా మాట్లాడటానికి. కొంచెం మైండ్లో ఆలోచన ఉండాలి. మనిషి పెరిగితే యుద్ధాలు సరిపోదు. మాట్లాడేటప్పుడు నిజ నిర్ణయాలు తీసుకొని తెలుసుకొని మాట్లాడితే చాలా మంచిదన్నా. ఏనాడైనా సరే జాన్ పాల్ అన్న గురించి కానీ, విజయ్ కుమార్ అన్న గురించి కానీ, ఇప్పుడు మళ్ళా జాన్ బాబు అన్న మొదలు పెట్టాడు, జాన్ బాబు అన్న గురించి కానీ, ఎవరి గురించి అయినా, కరుణాకర్ సుగుణ అయినా, లలిత్ కుమార్ అయినా, రాధా మనోహర్ దాస్ అయినా, ఎవరైనా షాలేమన్న ఒక్క పేరైనా మాట్లాడి ఎత్తి మాట్లాడా ఒకసారైనా? మాట్లాడలా. ఎందుకు ఎందుకు మాట్లాడలేదు? దేవుని పనిలో బలంగా వెళ్ళిపోతున్నాడు, దేవుని మీద ఆధారపడి. మనం ఏం చేస్తున్నాం? ఆ సేవకుని విమర్శించటం, ఈ సేవకుని విమర్శించటం, ఆ సంఘాన్ని ఏళ్ళెత్తి చూపించటం, ఈ సంఘాన్ని కాళ్ళు ఎత్తి చూపించటం. ఏ జాన్పాల్ అన్నా, అన్నా నీ గురించి చాలా మంది తెలుసన్నా. జాన్పాల్ అన్నంత మంచోడు, ఎంత జ్ఞానవంతుడు, బైబిల్ క్లాసులకి వెళ్ళి ఏం చేశాడు అందరికీ తెలుసు అన్నా. నువ్వు వచ్చి ఇప్పుడు షాలేం రాజు అన్న గురించి మాట్లాడుతున్నావు, అర్థమైందా? ఒకసారి ఆలోచించండి. తండ్రి సన్నిధి మినిస్ట్రీస్ వ్యవస్థాపకులు షాలేం అన్న దగ్గర ఒక పరిచర్య దేవుని కృపను బట్టి అనుగ్రహించబడింది. ఇదిగో చూడండి.
ఆలోచించండి ఒకసారి. కొన్ని సంవత్సరాలుగా దైవజనుడైన షాలేమన్నని నేను వెంబడిస్తున్నాను. నేను ఏ సంఘానికి చెందిన వాడినే. మొట్టమొదటిగా తండ్రి సన్నిధికి వెళ్ళటం జరిగింది. అక్కడే బాప్తీసం పొందడం జరిగింది. నాకు షాలేమన్నే బాప్తీసం ఇచ్చాడు. ఎన్ని కాంచి నేను అబ్జర్వ్ చేస్తా ఉన్న అన్ని విషయాల్లో దేవుని కృపను బట్టి దైవజనుడు వాక్య పరిచర్య ఎన్ని వారాలు నేను బాధతో వెళ్ళినా, వేదనతో వెళ్ళినా దేవుడు నాతో మాట్లాడాడు. ప్రతి వారం నాతో మాట్లాడుతున్నాడు. కొన్ని విషయాలు నేను బలహీనపరచబడినప్పుడు దేవుని సన్నిధికి వెళ్ళి ప్రార్థన చేసుకున్నప్పుడు దైవజనుడు షాలేమన్న ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. నేను సరిచేయబడి మళ్ళా దేవుని సేవ కొరకు ముందుకు అడుగులేయగలిగాను. విజయ్ కుమార్ అన్న, జాన్ పాల్ అన్న ఇద్దరిని అడుగుతున్నాను, మీరు ఎన్ని ఆత్మలు రక్షించారు? ఎన్ని సంఘాలు కట్టగలిగారు? ఎంతమంది దైవజనులు ఏర్పాటు చేశారు? షాలేమన్నతో పాటు మీరు వస్తున్నారు. షాలేమన్న చేసిన సేవ పరిచర్యలో ఒక కొన్నేనా మీరు చేశారా? ఆ షాలేమన్న చర్చి దగ్గర ఓల్డ్ ఏజ్ హోమ్ ఉంది ఉంది వృద్ధాశ్రమం ఉంది. అక్కడ అనేక మంది వృద్ధులు ఆదరించబడతారు. ప్రతి బుధవారం, ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం సన్నిధికి వచ్చిన ప్రతి ఒక్కరు పట్టెడు అన్నం తిని వెళ్తారు. ప్రతి బుధవారం భోజనాలు చేస్తారు, ప్రతి శుక్రవారం భోజనాలు చేస్తారు, ప్రతి ఆదివారం కొన్ని వేల మంది భోజనాలు చేస్తారు. కొంతమంది అంటున్నారు అక్కడికే లక్షలు లక్షలు వస్తే డబ్బు ఉందని. ఏం నువ్వు ఇచ్చావా? ఏ జంటాలన్నా, లేకపోతే విజయ్ కుమార్ని ఇచ్చాడా? కొంతమంది మత ఉన్మాదుల చేత అమ్ముడు పోయి ఈ విధంగా మీరు మాట్లాడుతున్నారే. యథార్థంగా సేవ చేసే దైవజనుడి గురించి మీరు ఎన్ని విధాలుగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నారే, ఒకసారి ఆలోచించండి అన్న. షాలేమన్న గురించి మీరు ఎన్నేం మాట్లాడినా తెలుగు క్రైస్తవ్యానికి తెలుసు, తెలుగు క్రైస్తవులందరికీ తెలుసు షాలేమన్న సాక్ష్యం ఏంటో, అన్న భక్తి జీవితం ఏంటో, అన్న ఆత్మను రక్షించే విధానం ఏంటో అందరికీ తెలుసు. మీరు ఎన్నేం మాట్లాడినా షాలేం రాజు అన్న తల వెంట్రుకల్లో ఒకటైనాను రాలి పడదు. ఎందుకు? మీరు మాట్లాడే అన్ని అబద్ధ ప్రచారాలు అని జనానికి తెలుసు. కానీ మీరేం చేస్తున్నారు? షాలేమన్న ఫోటో పెట్టుకొని షాలేమన్న గురించి కొన్ని మాట్లాడితే కొంతమంది చూస్తారు, వ్యూస్ వస్తే యూట్యూబ్లో నాలుగు చిల్లర పడతాయి, అదేందా వాటి ద్వారా కొంచెం పోషింపబడవచ్చు అని మీ ఆలోచనతో మీరు ప్రయత్నం చేస్తారని మాకు తెలుసు.
అర్థమైందా? అలాగైనా బ్రతకండి, ఏం చేస్తాం? ఎటు సంఘాలు కట్టే భారం లేదు, ఆత్మలు రక్షించే భారం లేదు, సేవకులను ఏర్పాటు చేసే సిద్ధపాటు చేసే భారం లేదు. మహాకూటములు రాజాపేటలు ఒక్కసారి రండి. ఇదేంటో ఇప్పుడు వచ్చిన మీరు దైవం ఏర్పాటు చేసిన క్రమంలో ఆ చైర్లో పిలిచల్లా మిమ్మల్ని కూర్చోబెడతాడు షాలేమన్. అంత ప్రేమ, అంత ప్రేమ గలవాడు. ఈ సమయంలో దేవుని కృపను బట్టి నేను మాట్లాడుతున్నాను. మీరు ఎన్ని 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 మాట్లాడినా షాలేమన్న ఏంటో క్రైస్తవ్యం మొత్తానికి తెలుసు. దేవునికి మహిమ కలుగును గాక. అర్థమైందా? మీరు మాట్లాడండి, డబ్బులు సంపాదించుకోండి అన్న ఫోటో పెట్టుకొని. అర్థమైందా? ఆ చెల్లి విషయంలో న్యాయ నిర్ణయాలు ఏంటో దైవజనులు తెలుసు. అర్థమైందా? మీరు ఒక్కటి కూడా ఆధారం లేని విషయాలు ప్రస్తావిస్తున్నారు. దైవజనుల ఆధారంతో కూడిన విషయాలు సోషల్ మీడియాలో పెట్టారు. ఒకసారి ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఆలోచించండి, ఏది న్యాయం, ఏది ధర్మం, ఎవరు దేవునికి మహిమకరమైన పరిచర్య చేస్తున్నారు, ఎవరు ఎలా ఉన్నారు అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచిస్తారని నమ్ముతూ నా ఈ మాటలు ముగిస్తున్నాను. God bless you.